అండి అందరికీ welcome to our channel, it's Geetha Annaldas. నేను మీ గీత. ఈరోజు నేను మీకు చాలా సింపుల్గా టేస్టీగా చికెన్ బిర్యాని ఎలా చేయాలో చూపించబోతున్నాను. చికెన్ బిర్యాని కోసం మనం కడిగి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ని తీసుకోవాలి. ఈ చికెన్లోకి టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకొని పావు టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక కప్పు పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి తరిగి పెట్టుకున్న పుదీనా తరుగు, తరిగి పెట్టుకున్న కొత్తిమీర తరుగు కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి బిర్యానీ స్పైసెస్ మొత్తం వేసుకోవాలి. ఒకసారి దీన్ని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ నేను ముందే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ ఆనియన్స్ని మనం రెడీ చేసి పెట్టుకున్న చికెన్లో వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ఆనియన్స్ని డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ని కూడా దీంట్లో ఒక త్రీ త్రీ స్పూన్స్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్ని బాగా కలుపుకొని మనం ఒక half an hour half an hour పాటు మ్యారినేట్ చేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత మనకి చికెన్ అనేది ఇలా ఉంది. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఈలోపు మనము రైస్కి ప్రిపేర్ చేయాలి. రైస్ కోసం ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్లో మనం ఓల్ బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలి. రెండు ఇలాచీలు, మూడు బిర్యానీ ఆకులు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసి ఈ వాటర్ మరిగేలాగా ఈ వాటర్ మరిగించుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత మనం దీంట్లోకి ఆల్రెడీ నేను ముందే నానబెట్టుకున్నాను రైస్. హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ రైస్ అయితే నానబెట్టుకున్నాను. బాస్మతి రైస్ని నానబెట్టుకున్నాను. ఇప్పుడు మరుగుతున్న నీటిలో ఈ రైస్ని వేసుకోవాలి.
రైస్ మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇది ఒక eighty percent seventy to eighty percent ఉడికేలాగా చూసుకోవాలి. ఇప్పుడు మనకు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అనేది ఉడికింది రైసు. ఇప్పుడు ఈ రైస్ని మనం ఆల్రెడీ చికెన్ ఉడికించుకుంటున్నాం కదా, చికెన్ కూడా మనకు ఎయిటీ పర్సెంట్ అయితే కుక్ అయింది. ఈ ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన చికెన్లోకి ఈ రైస్ని కూడా వేసుకోవాలి. వాటర్ ఏం లేకుండా వేసుకోవాలి. ఇలా జలిగంటతో వేసుకోవాలి. మొత్తం వేసుకున్న తర్వాత దీనిపైన మనం ఆల్రెడీ ఫస్టే ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. కొంచెం పుదీనా తరుగు కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసుకొని దీన్ని fifteen to twenty minutes medium ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. సన్నని మంట మీద ఉడికించుకోవాలి. ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే మనకు రైస్ మొత్తం కంప్లీట్గా ఉడికింది. అంతే అండి, చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఒకసారి కలుపుకొని చాలా సింపుల్గా ఈజీగా చికెన్ బిర్యానీ ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బిర్యానీని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఈ బిర్యానీ ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.